నమస్తే, welcome to special interview. Special ఇంటర్వ్యూలో ఇప్పుడు మనతో పాటు ఎవరున్నారంటే అఫ్ కోర్స్ మనందరికీ తెలిసిందే, మెగాస్టార్ చిరంజీవి గారికి చాలా మంది ఫ్యాన్స్ ఉంటూ ఉంటారు. అఫ్ కోర్స్ ఆయనకి దేశవ్యాప్తంగా ఉన్నారు, అలాగే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకుంటే ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే కేవలం ఆయన ఫ్యాన్స్ ఆయన నటనని మాత్రమే ఆస్వాదిస్తూ గడపట్లేదు, ఆయనకు సంబంధించిన సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆయన తలపెట్టినవి వాటన్నిటినీ కూడా వీళ్ళు కొనసాగిస్తూ ప్రజాసేవ చేస్తూ ఉన్నారు. సో అలాంటి ఫ్యాన్స్ ఆయనకి చాలా మంది ఉన్నారు. సో ఈ సందర్భంగా మనతో పాటు ఒక ఫ్యాన్ ఉన్నారు. ఇప్పుడు ఆయనతో అసలు మాట్లాడి అసలు ఈయన ఎటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు, మరి చిరంజీవి గారి గురించి కూడా మరిన్ని వివరాలు మాట్లాడి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే, నా పేరు నల్లా చిట్టిబాబు అండి, అమలాపురం. మన పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి ఆరాధ్య దైవం. నేను పంతొమ్మిది వందల ఎనభైలో నేను టెన్త్ క్లాస్ చదివిన టైంలో పున్నమనాగు చిత్రం చూసి నేను చిరంజీవి గారి అభిమానిగా నేను మారి సుమారు పదిహేను సంవత్సరాల వరకు కూడా చిరంజీవి గారు నేను ఎవరో తెలియదు. ఆయన ప్రతి కార్యక్రమానికి, ప్రతి షూటింగ్లకి, ప్రతి హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి కూడా అటెండ్ అయ్యేవాడిని. చిరంజీవి గారు అంటే నాకు అంత ప్రాణం. అమలాపురం అంటే చిరంజీవి గారికి ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే అమలాపురంలో నేను అభిమానులందరినీ కూడా కోనసీమలో మోటివేట్ చేసి చిరంజీవి గారి ఫ్యామిలీకి అందరూ కూడా అభిమానులతో సేవా కార్యక్రమంలో ముందు నడిపించాను నేను. అటువంటి చిరంజీవి గారికి నేను అభిమానిగా పుట్టడం నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం అని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే చిరంజీవి గారు అమలాపురంలో చిరంజీవి గారు అమలాపురం అంటే చిట్టి చిట్టి అంటే అమలాపురం అంటే చిరంజీవి గారికి నేను ముద్ర వేసుకున్నానంటే కారణం, ఆనాడు అల్లుడా మజాగా సినిమా గవర్నమెంట్ బ్యాన్ చేయమంటే ఆ రోజున అమలాపురం నుంచి నేను రెండు బస్సులు వేసుకెళ్ళి హైదరాబాద్లో నేను ధర్నా చేశాను. ఆ ధర్నా చేసిన క్యాసెట్ చిరంజీవి గారు సినిమా ఫీల్డ్ అంతా కూడా ఇప్పుడు మద్రాసులోనే ఉండేది. ఆ రోజున చిరంజీవి గారికి నాగేంద్రబాబు గారు ప్రత్యేకంగా ఈ క్యాసెట్ పంపించి అక్కడ చూపించిన తర్వాత ఆ వంద రోజు ఫంక్షన్కి నన్ను మద్రాసు జయలలిత ఫిలిం సిటీలో నన్ను ఆహ్వానించారు. ఆహ్వానంలో చిరంజీవి గారు నన్ను డయాస్ మీద కేకేసి అమలాపురం నుంచి వచ్చావు కదా నువ్వు అని నన్ను అభిమానించి నాకు షీల్డ్ ఇచ్చారు. ఆనాడు ముత్యాల సత్యబాబు అనే నా క్లాస్మేట్, అలాగే ఆంధ్రజ్యోతి దాంట్లో తను ఒక ఫోటోగ్రాఫర్గా ఉండేవాడు. తన కేకేసి ప్రత్యేకంగా చిరంజీవి గారు ఈ ఫోటో చిట్టిబాబు పంపించని చెప్పి ఆనాడు నాకు పంపించారు ఫోటో. ఆనాడు నుండి కూడా చిరంజీవి గారు సేవా కార్యక్రమం చేసుకుంటూ రక్తదానం, నేత్రదాన కార్యక్రమాలు చేసుకున్నాం. అలాగే హైదరాబాద్లో బ్లడ్ బ్యాంక్ స్థాపించిన తర్వాత ఒక సంవత్సరానికి అమలాపురంలో మాజీ మంత్రివర్యులు మెట్ల సత్యనారాయణ గారు క్రీస్తుశేషులు, ఆయన చేతుల మీదుగా మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అమలాపురంలో బ్లడ్ క్యాంపు పెట్టి అందరికీ కూడా రక్తదానం, నేత్రదానం, ఎంతోమంది మన పేషెంట్లకి బ్లడ్ దానం చేసి నోటివేట్ చేసి అందరికీ కూడా హాస్పిటల్ అన్నింటిలో కూడా బ్లడ్ కావాలంటే నల్లా చిట్టిబాబు ఫోన్ చేయండి అని చెప్పేసి ఒక విధమైన గుర్తింపు తెచ్చుకున్నాను. ఆ గుర్తింపు కారణం మెగాస్టార్ చిరంజీవి గారు అని చెప్పి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఓకే, సరే అండి. అంటే మెగాస్టార్ చిరంజీవి గారికి మీరు ఎప్పటి నుంచి సినిమాలు చూసి ఫ్యాన్ అయ్యారా? మరి ఎలా ఫ్యాన్ అయ్యారు అసలు?
పంతొమ్మిది వందల ఎనభై నుంచి మేడం. నేను
అంటే ఆయన సినిమాలు చూసి ఫస్ట్ ఫ్యాన్ అయిపోయారు.
పున్నమనాగ చూసిన తర్వాత ఖైదీ సినిమా అమలాపురంలో రిలీజ్ అవ్వలేదు మేడం. ఇవ్వకపోతే కొత్తపేట ఒక పదిహేను కిలోమీటర్ల సైకిల్ తొక్కుంటూ వెళ్ళి అక్కడ చూసేవాళ్ళు.
అలాగే పదిహేను సంవత్సరాలు నేను చిరంజీవి గారిని అభిమానించాను. నేను ఎవరో చిరంజీవి గారికి తెలియదు, కానీ అటువంటిది మేము చిరంజీవి గారికి దగ్గర అవ్వడం కారణం మా అఖిల భారత చిరంజీవి అధ్యక్షులు రవణం సోమనాయుడు గారు హైదరాబాద్లో మీటింగ్ పెట్టి మాకు రాష్ట్ర చిరంజీవిత అని ఒక నామకరణం చేసి అందులో ఆనాడు నాకు రాష్ట్ర చిరంజీవి ఆర్గనైజింగ్ సెక్రటరీగా నాకు ఇక్కడ పదవి ఇచ్చారండి. ఆ పదవి ఇచ్చిన తర్వాత మాస్టర్ షూటింగ్ జరుగుతుంది హైదరాబాద్లో. చిరంజీవి గారిని మేము మా టీం అంతా వెళ్ళి కలిసి ఓ ఫోటో తీసుకుని ఆనాడు నుంచి కూడా చిరంజీవి గారి ప్రతి కార్యక్రమం అందుబాటులో ఉండడం కారణం రావడం సోమనాయుడు గారు అని చెప్పి ఈ సభాముఖంగా నేను సోమనాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.
ఓకే అండి. సో ఎన్నిసార్లు కలిసారు ఇప్పటి వరకు చిరంజీవి గారిని మీరు?
ఒక వంద సార్లు కలిసానమ్మా.
అమ్మో!
ఇప్పుడు
ఏ- ఏం మాట్లాడారంటే ఆయనతో మాట్లాడారా, ఇలా అన్ని చెప్పారా?
లేదు, లేటెస్ట్ లేటెస్ట్గా మొన్న జనవరి నాలుగుని నాకు కొద్ది ఆరో ఆరోగ్యం బాగోపోతే ఆయన తెలిసి నన్ను కేకేసి అక్కడికి నన్ను అభినందించారు. నన్ను అంటే తెలియదు నీకు, నాకు ఇలా విషయం తెలియదు అని చాలా బాధపడే రోజున మొన్న జనవరి నాలుగుని బ్లడ్ బ్యాంక్లో కలిసి నన్ను మా పలకరించారు. నాకు చాలా ఆనందం, ఎందుకంటే ఆయన మాట్లాడడమే నాకు ఆనందం. గతంలో కూడా రోడ్ షోలో నా నా కాలు నరం కట్ అయిపోతే చిరంజీవి గారు రాజమండ్రి ఎయిర్పోర్ట్కి వచ్చి నేను కనిపించకపోతే అమలాపురం చిట్టిబాబు లేడని అడిగి ఆనాడు తోట త్రిమూర్తులు గారు ఫోన్ చేయించి నా ఫోన్లో మాట్లాడారు. జన్మ ధన్యమైపోయిందండి. అలాగే మా ఇంట్లో మా ఫ్యామిలీలో కూడా నా పెళ్ళి అయిన తర్వాత ఎప్పుడు కూడా నేను పెళ్లి రోజు కూడా చేసుకోలేదు. ప్రతిసారి కార్యక్రమం చిరంజీవి గారి కార్యక్రమం వచ్చేవాళ్ళు మేము. ఆనాడు మా ఇంట్లో వాళ్ళందరూ ఏంట్రా నువ్వు ఇది పట్టించుకోకుండా చిరంజీవి చిరంజీవి అంటా ఉన్నారు. ఆ రోజు ఫోన్ చూసి నీతో చిరంజీవి గారే మాట్లాడితే చాలు, నీ జన్మ చాలు అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళందరూ నేను ఎంకరేజ్ చేసిన వల్లనే ఈ రోజున ఇలాగ నేను అభిమానిగా నేను ఉంటున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఓకే అండి. సో నిజంగా అంటే ఆ చిరంజీవి గారు కూడా ఆయన అభిమానులు కూడా ఆయన ఎంత అభిమానిస్తారనేది ఇప్పుడు మీరు చెప్పిన విషయంలో అర్థం అవుతుంది. ఖచ్చితంగా అంటే ఆయన అభిమానులు ఆయన గుర్తుంచుకుంటారు, ఎప్పటికప్పుడు వాళ్ళని పలకరిస్తుంటారని అందరికీ తెలిసిందే. సో మీరు చెప్పడం ఇంకొక కొత్త ఉదాహరణ మనకి. సో ఏం చేస్తుంటారంటే చిరంజీవి గారి తరఫున ఇప్పుడు ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా, బ్లడ్ రక్తదానం కావచ్చు, నేత్రదానం కావచ్చు. మరి మీరు మీ ఊర్లో ఎలాంటివి చేస్తూ ఉంటారు సేవా కార్యక్రమాలు?
అంటే సేవ అంటే చిరంజీవి సినిమా సినిమా చిరంజీవి గారు చిరంజీవి గారు ఫ్యాన్స్ వల్లనే సేవ అంటే కూడా ప్రపంచానికి తెలిసిందమ్మా. సేవ అంటే ఏంటంటే ఒక ఏదో రెండు రొట్టు రొట్టు బెడ్డ పంచిపెట్టడం కాదు, రక్తదానం, అమలాపురంలో నేత్రదానం, చచ్చిపోయిన కళ్ళు సేకరించి నేత్రదానం రక్తదానం కూడా మేము చిరంజీవి గారిని మోటివేట్ చేసి చేస్తున్నామండి. అలాగే కరోనా టైంలో కూడా ప్రత్యేకంగా అమలాపురంలో ప్రత్యేకంగా అమలాపురంలో blood camp oxygen bank open చేశారండి. ఆ ఆక్సిజన్ బ్యాంక్ కూడా మా మా బ్రదరు నల్లా శ్రీధర్ అని వాళ్ళ ఇంట్లో పెట్టేవండి. ఎక్కడ అందరూ ఉన్న మయాన్నమాట భయపడిపోయే రోజుల్లో ఆ రోజు రెండు వందల యాభై మందికి చిరంజీవి గారు పంపించిన సిలిండర్లతో చాలామందిని మేము అందరికీ కూడా సిలిండర్ సిలిండర్లు అందించి ఆ రోజున చిరంజీవి చేసిన సేవ కోనసీమ అంతా కూడా అందరూ అమలాపురం అంటే కోనసీమ అంటే చిరంజీవి గారికి వందకి వంద మంది ఫ్యాన్స్ అభిమానులు ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అన్న మెగా ఫ్యామిలీలో ఎవరైనా సరే చిరంజీవి గారు ఫ్యామిలీ అంటే అమలాపురానికి ప్రత్యేకత ఉంది కాబట్టి మేమంతా కూడా ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం.
అవునండి, చాలా బాగుంది. సో అంటే మరి ఇప్పుడు చిరంజీవి గారి తరఫున కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా, సో మరి మీ ఇంట్లో వాళ్ళు ఇందాక అన్నారు మీ ఇంట్లో వాళ్ళు ఎందుకు అలా తిరుగుతావు అని అన్నారు అన్నారు కదా ఫస్ట్ లో, మరి ఇప్పుడు వాళ్ళు ఓకేనా, అంత సపోర్ట్ చేస్తూ ఉంటారా ఇలా చిరంజీవి గారి కోసం అని, ఆయన సినిమాల కోసం అని వెళ్తూ, ఆయనతో మాట్లాడడానికి వెళ్తూ, ఇలా కార్యక్రమాల కోసం వెళ్తూ ఉంటే వాళ్ళు ఏమనరా? అంతా ఓకేనా? ఇప్పుడంతా ఓకేనా? <chuckles> అందరైతే ఆహా!
అందరూ
మీ ఇంట్లో వాళ్ళు అంటే మీ పిల్లలు వాళ్ళు కూడా దీనికి సంబంధించిన ఆర్గనైజేషన్ లో తిరుగుతూ ఉంటారా?
ఎక్కువ అండి, బాగా ఎక్కువ అండి, బాగా మా ఫ్యామిలీ అందరూ కూడా చిరంజీవి, మా ఇంట్లో నా ఇంటి నిండా చిరంజీవి గారి ఫోటోలు ఉంటాయండి.
వాళ్ళకి కూడా ఇష్టమా? ఓహో!
దేవుడి ఫోటోలు తక్కువ అండి, చిరంజీవి ఫోటోలు ఎక్కువ మా ఇంట్లో.
ఇంకా మీకు చిరంజీవి గారే దేవుడు.
ఏంటో ఆయన అంటే అలా కనెక్ట్ అయిపోయాను మేము అంతే అండి.
<chuckles> ఓకే అండి. అఫ్ కోర్స్ తెలుసు మెగాస్టార్ చిరంజీవి గారికి ఫ్యాన్స్ అదిగే ఈ ఈ రేంజ్ లో ఉంటారు కాబట్టి ఆయన మెగాస్టార్ గా ఉన్నారు. Of course. So ఏంటి అంటే మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే వస్తుంది మరి ఇప్పుడు ఆగస్ట్ ఇరవై రెండుకి, మరి ఏమేం కార్యక్రమాలు మీ అమలాపురంలో చేపట్టాలనుకుంటున్నారు? మరి ప్రతిసారి అసలు ఎలా చేస్తారు, ఇప్పుడు ఎలా చేస్తున్నారు?
అంటే చిరంజీవి బర్త్డే అంటే యాక్చువల్గా ఒక ప్రత్యేకత ఉంటుందమ్మా.
ఉమ్.
మేము ఏం కావాలి, ఇప్పుడు అమలాపురంలో బ్లైండ్ స్కూల్ ఉందమ్మా. స్కూల్లో చిరంజీవి బర్త్డేకి మొత్తం లక్ష రూపాయలు పెట్టి ఐరన్ మంచాలు ఇచ్చామమ్మా.
ఇచ్చే ఒక్కొక్కటి ఇస్తారు.
ప్రతి పుట్టినరోజు ఒక స్పెషల్ ఉంటుంది మాకు.
ఓకే.
అలాగే వారోత్సవాలు కానీ చేస్తాం. ప్రతి సంవత్సరం కూడా చిరంజీవి గారు పుట్టినరోజున హైదరాబాద్ వచ్చి ఫిలిం నగర్లో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గర ఆంజనేయ స్వామి మాల చిరంజీవి చేతుల మీదుగా నేను వేయించుకున్నానండి.
ఉమ్.
ప్రతి పుట్టినరోజుకి చిరంజీవి గారి మాల వేసుకుని మేము దీక్ష చేస్తుంటామండి.
ఓహో!
అలాగే వారోత్సవాల కింద ఇంచుమించు వన్ వీక్ అండి రక్తదానం, నేత్రదానం అవి కాకుండా మొక్కలు నాటి కార్యక్రమాలు, గుళ్ళో పూజలు చేయించడాలు, ఇటువంటి కార్యక్రమాలు వారం రోజులు కంటిన్యూ చేసి ఇరవై రెండో తారీఖున ప్రత్యేకంగా నా నాకు ఊహ వచ్చిన తర్వాత నలభై సంవత్సరాలు కంటిన్యూగా అమలాపురంలో చిరంజీవి గారి బర్త్డే చేస్తూనే ఉండమండి ఇప్పుడు దాకా.
ఓకే.
ఒకవేళ హైదరాబాద్లో కార్యక్రమం పెట్టినా నేను ఆ రోజు రానండి, అమలాపురంలో చేస్తూ ఉంటాను.
అంటే ఉమ్. చేస్తూ ఉంటారు, మీకు అక్కడ బిజీ ఉంటారు కాబట్టి. మరి రక్తదాన శిబిరాలు అవి కూడా ఏర్పాటు చేస్తారా?
ఆ రక్తదాన శిబిరం చాలా చాలా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసామండి. అలాగే ఎనీ టైం ప్రతిరోజు హాస్పిటల్ నుంచి ఎవరు కావాలన్నా లైవ్లో బ్లడ్ ఇస్తుంటామండి మేము, ఇస్తుంటాం.
వెంటనే పంపిస్తూ ఉంటారు.
స్టోరేజ్ కాకుండా మేము డైరెక్ట్గా లైవ్లో కూడా ఇస్తుంటామండి. ఏదైనా ఫంక్షన్స్ లాంటివి వస్తే మాత్రం రెడ్ క్రాస్ కానీ బుద్ధ బ్లడ్ బ్యాంక్ కానీ ఉందండి గవర్నమెంట్ హాస్పిటల్స్కి. అలాగే వీక్లీ లేకపోతే నెలకోసారి ఒక్కొక్కరికి పాతికేసి ముప్పై ప్యాకెట్లు డొనేట్ చేస్తుంటామండి.
పంపిస్తూ ఉంటారు. ఓకే అండి. మీరు ఇచ్చారా? ఎన్నిసార్లు ఇచ్చారు?
నేను బ్లడ్ ఇచ్చానండి, నేను చాలాసార్లు బ్లడ్ ఇచ్చానండి.
ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారు?
ఈ మధ్య కొంచెం ఆరోగ్యం బాగోక మానేసాను తప్ప ఆయన బ్లడ్ డాక్టర్స్ అందరూ కూడా అర్ధరాత్రి అయినా సరే ఫోన్ చేసి లెగిసి వెళ్తామండి, మేము బ్లడ్ ఇస్తామండి.
ఆహా! బాగాలేదన్నారు కదా. అఫ్ కోర్స్ రక్తదానం అనేది ఒక ప్రాణాన్ని కాపాడుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు చేసే చాలా గొప్ప పని అనుకోవచ్చు. ఇప్పుడు ఆరోగ్యం ఓకేనా మీకు మరి?
అంటే కొంచెం నాకు కాలు కొద్దిగా ఇబ్బంది మేడం, అయినా నేను చిరంజీవి గారు ఆయన ఆయన స్ఫూర్తితోనే ఆయన దేవుడి కింద చేసుకుని నేను కార్యక్రమాలు చేస్తున్నానండి ఇవాళ.
అండి, చాలా గొప్ప విషయం, కానీ జాగ్రత్త అండి. సో మీరు చిరంజీవి గారి బర్త్డేకైనా, రామ్ చరణ్ గారి బర్త్డేకి, పవన్ కళ్యాణ్ గారి బర్త్డేస్కి కూడా ఏమైనా స్పెషల్ గా చేస్తూ ఉంటారా?
అవునండి.
ఏమేం చేస్తారు?
చిర పది చాలా చేస్తుంటామండి.
ఆ, అంటే రామ్ చరణ్ గారి పుట్టినరోజులు, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, మరి మెగా ఫ్యామిలీ కదా.
పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజులు, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు అండి, అల్లు అర్జున్, మన వరుణ్ బాబు, అలాగే మన సాయి తరుణ్ తేజ, ప్రతి పుట్టి అమలాపురంలో వాళ్ళు పుట్టినరోజులు కంటిన్యూ చేస్తూనే ఉంటారు. ఎప్పుడు ఎక్కడా మిస్ అవ్వలేదండి వాళ్ళు. పవన్ నేను ఇంచుమించు ఒక పదిహేను సంవత్సరాలు చిరంజీవి గారిది, పవన్ కళ్యాణ్ గారిది, అల్లు అర్జున్ గారిది, నాగబాబు గారి ఫ్యాన్స్ ప్రెసిడెంట్గానే కొనసాగానండి పదిహేను సంవత్సరాల్లో. తర్వాత తర్వాత జనరేషన్ మారిన తర్వాత అందరికీ ఒక ప్రెసిడెంట్ కింద ఇచ్చి అందరినీ నేను మోటివేట్ చేస్తున్నాను.
ఓకే అండి, ఇప్పుడు మీరు సీనియర్ అయిపోయారు. సో అంటే ఇప్పుడు మరి చిరంజీవి గారినేనా, మరి పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసారా?
పవన్ కళ్యాణ్ గారు కూడా పవన్ పవన్ కళ్యాణ్తో మాట్లాడానండి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టి ముందు మేము రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఒక కోన జిల్లా నుంచి టీం ఉందండి.
రామ్ చరణ్ గారు, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడారా?
ఆ టీం మమ్మల్ని ప్రత్యేకంగా మమ్మల్ని రప్పించారండి కళ్యాణ్ గారు. రప్పించి మమ్మల్ని అందరూ అడిగారండి, ఏంటి అన్నయ్య గారికి మీరు ఎలా పనిచేశారు ఏంటని. అన్నయ్య గారు పనిచేసిందంతా కూడా ఆయనకి వివరించామండి. ఆ ఫొటోస్ కూడా నా దగ్గర చూపిస్తాను మీకు. అలాగే ఆయన అన్నయ్య గారి సిద్ధాంతాలు, ఆయన సిద్ధాంతాలు ఒకటే మమ్మల్ని అభినందించి నా దగ్గర పనిచేయమని చెప్పేసి మేము మమ్మల్ని అందరినీ కోరారండి. మేమంతా కూడా Janasena లోనే మేము కొనసాగుతున్నామండి కొనసాగుతున్నామండి అవునండి.
ఇప్పుడు మీరు Janasena లో క్రియాశీలక మెంబర్గా ఉన్నారా? ఓకే, ఎప్పుడు జాయిన్ అయ్యారు? వెంటనే పార్టీ పెట్టగానే జాయిన్ అయిపోయారా Janasena లో?
పార్టీ పెడతారని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారండి. అలాగే పార్టీ పెట్టడానికి ఒక సింబల్ రావడానికి మనకి అది కొంత కొన్ని ఏరియాల నుంచి మెంబర్షిప్ కావాలండి.
టైం పడుతుంది కదా, లేట్ అయింది.
ఆ మెంబర్షిప్లో నేను ఒక నెంబర్ అనమాట అండి.
ఓ ఓకే, మనకి ఇంకా గుర్తు రావడానికన్నా ముందే మీరు జాయిన్ అయిపోయారు.
ఎలక్షన్ ఈసీ ఈసీకి ఒక నెంబర్ ఇవ్వాలి కదండి.
ఎస్ ఎస్
నా ఓటర్ లిస్ట్లో అది నేను ఇచ్చానమాట అండి. అప్పుడు
Janasena పార్టీ ఆవిర్భావ సభ జరిగింది కదా మొన్న, వెళ్ళారా మరి?
వెళ్ళాను వెళ్ళాను.
వెళ్ళారా? అన్నిటికీ అటెండ్ అవుతూ ఉంటారా? పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు ఏం మాట్లాడారు మీరు?
పవన్ కళ్యాణ్ ఇదే మీ ఎలక్షన్ రాజకీయం కోసం మాట్లాడేవాడిని.
ఎలక్షన్స్ ఎక్కువ మాట్లాడుతుంటారా? మరి ఇంకా Janasena ని మరి మీ ఊర్లో కావచ్చు, Janasena పార్టీని మీ ఊర్లో కావచ్చు లేదా రాష్ట్రంలో కావచ్చు ముందుకు తీసుకెళ్లాలంటే ఇంకేం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
Janasena అంటే మన రాష్ట్రంలో మొత్తం రాష్ట్రంలో అమలాపురంలో ఎక్కువ అభిమానులు ఉన్నారండి. అలాగే కోనసీమ లెవెల్లో కూడా మేమంతా తిరిగి ఓటు ఓటు నమోదు కార్యక్రమాలు అటువంటివన్నీ కూడా చేసుకుంటూ మేము కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తూ ఆయన వెనకాల ఉన్నామండి మేము.
సో
అలాగే మా నాగేంద్ర బాబు గారు కూడా మా మాకు ఫుల్ సపోర్ట్ అండి ఆయన.
అమలాపురంలో ఇంకా ఏమేం కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మీరు? అసలు అసలు మీరు ఏం చేస్తూ ఉంటారు మీ పర్సనల్ గా, మీ జాబ్ అంటే ఏదైనా?
నేనండి అమలాపురం బిజినెస్ అండి, అది బిజినెస్ అండి
మీరు బిజినెస్ మీది? సో ఈ కార్యక్రమాలు చేసుకుంటూ మీ బిజినెస్ చూసుకుంటూ.
చేసుకుంటూ చిన్నప్పటి నుంచి బిజినెస్ అండి మాది.
ఆహాహా.
బిజినెస్ చేసుకుంటూ ఈ సేవా కార్యక్రమంలో మాకు మాకు ఎన్ని బిజినెస్లు ఉన్నా నాకు గుర్తింపు అనేది వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి కోసం వచ్చిందండి. నన్ను ఎక్కడైనా చిరంజీవి గారి అభిమాని కేకేస్తారండి నన్ను.
చిట్టి గారు అని పిలుస్తారు మిమ్మల్ని?
నా పేరు చిట్టిబాబు అండి.
చిట్టి బాబు.
చిరంజీవి గారు కూడా నన్ను చిట్టి అని కేకేస్తారండి, పేరెట్ట కేకేస్తారండి ఆయన.
ఓకే అండి, ఓ నైస్ అండి, బాగుంది. సో మరి ఇప్పుడు మరి మీరు ఇంకా ముందు ముందు మరి చిరంజీవి గారు ఆక్సిజన్ బ్యాంక్ కూడా పెట్టారు కదా, ఇప్పుడు నేత్రదానం చేస్తున్నారు, రక్తదానము అవి ఆక్సిజన్ బ్యాంక్ కూడా పెట్టారు కదా, మరి ఇంకా ఏమేమి పెడితే ఇంకా ప్రజలకు బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు రమణ స్వామి గారు గైడెన్స్ ఇస్తే ఆయన ఏం చేయమంటే అవి చేయడానికి సిద్ధంగా ఉన్నామండి మేము.
ఆ ఓకే, ఏదైనా పర్లేదు, వెంటనే మీరు మీ జిల్లాలలో మీ ప్రాంతాలలో అభివృద్ధి చేసి అయ్యో
ఏదైనా సరే అండి, మా ప్రాణం ఇచ్చామన్నా సరే అని ఇచ్చేస్తామండి మేము. మాకు ఒక స్వామినాయుడు గారు మాకు రథసారథి అండి. ఆయన ఏం చెప్తే మాకు ఒక వన్ వీక్ ముందు చెప్తారు. ప్రతి కార్యక్రమం కూడా చేసి మేము ఫొటోస్ అని పంపిస్తుంటామండి.
వెంటనే చేసేస్తూ ఉంటారు. సో చాలా మంది లబ్ధి పొందుంటారు డెఫినెట్ గా మీ వల్ల.
అవునండి.
మరి ఆక్సి కరోనా టైంలో కూడా ఆక్సిజన్ ఇచ్చారు కదా, సో మరి ఆక్సిజన్ బ్యాంకులు ఇప్పుడు కూడా ఇస్తూనే ఉన్నారు. అంటే ఆక్సిజన్ బ్యాంక్ అలాగే ఉండుంటుంది కదా, మన సిలిండర్స్ అవి ఆ
అంటే ఆక్సిజన్ బ్యాంకు ఉన్నాయమ్మా, సిలిండర్లు ఉన్నాయి, కొన్ని అవసరం ఉంటుంటే కొన్ని ఇస్తుంటామండి. లేకపోతే హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్ ఇవన్నీ కూడా ఇప్పుడు అవైలబుల్గా పెట్టేశారండి అన్నీ.
అడుగుతూ ఉంటారా? అవును
లేకపోతే మా దగ్గర సిలిండర్ మాత్రం స్పేర్ ఉన్నాయండి, ఉన్నాయండి.
ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ కోవిడ్ కేసులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఎవరికైనా కావాలంటే కూడా మిమ్మల్ని అప్రోచ్ అవుతే ఇవ్వగలుగుతారా?
ఆ కోవిడ్ ఇప్పుడు ఇప్పుడు కూడా రెడీ ఇప్పుడు కూడా రెడీ చేసామండి. రెడీగా ఉన్నామండి, రెడీగా ఉన్నామండి.
రెడీగా ఉంటారా? ఓ నైస్ అండి. అంటే డెఫినెట్లీ అది ఎప్పుడు ఏ ఎమర్జెన్సీ వస్తుందో చెప్పలేం కాబట్టి ప్రాణ ప్రాణానికి ఇంపార్టెంట్. ఇలాగే మరి ఈ రక్తదానం ఇలాంటివే కాకుండా ఎప్పుడన్నా కొన్ని ప్రకృతి వైపరీత్యాలు వస్తుంటాయి, భూకంపాలు, వరదలు, అలాంటప్పుడు కూడా మీరు ఏమైనా చేస్తూ ఉంటారా చిరంజీవి గారి తరపున?
చేస్తుంటామండి. ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా రక్తం కావాలంటే రాష్ట్రంలో కాదండి, మా రెండు రాష్ట్రాల్లో ఎక్కడ కావాలన్నా మాకు ఫ్యాన్స్ అందరూ ఉన్నారండి. వాళ్ళందరూ మేమే ఫోన్ చేస్తామండి. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఫోన్ చేసి ఆపరేషన్లకి ఎవరికైనా కావాలంటే లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే డాక్టర్స్ కూడా మాకు ఫోన్ చేస్తుంటారండి అర్జెంట్ అండి. మా దగ్గర ఒక లిస్ట్ ఉంటుందండి, ఆ లిస్ట్ ప్రకారంగా ఫాలో అవుతుంటామండి.
ఓకే అండి. సో ఇప్పుడు మన చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ గారి గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు, నే ఇండియానే కాదు ప్రపంచం మొత్తం రామ్ చరణ్ గారు అంటే తెలుసు. సో మరి ఇప్పుడు ఆయన చూస్తే మీకు ఏమనిపిస్తోంది అసలు?
ఆయన ఆయన కార్య ఆయన పుట్టినరోజులో ఆయన కార్యక్రమాలు కూడా మేము చేస్తూనే ఉన్నాం నిరంతరం.
మీరు చేస్తారు. అసలు రామ్ చరణ్ గారిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? తండ్రికి తగ్గ తనయుడు అనిపిస్తుందా? యాక్టింగ్ లో కావచ్చు, అన్నిట్లో ఎలా ఫీల్ అవుతారు మీరు ఆయన చూసినప్పుడు?
ఆయన ఆయన ఇప్పుడు రామచరణ్ గారు సోనా గారు పిలిపిస్తే మాకు నాకు పుట్టినరోజుల కార్యక్రమాలు ఇవన్నీ కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటామండి. తర్వాత అండి మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు కూడా అమలాపురంలో రెండు వేల మందికి మేము ఆ రోజున వస్త్రదానం అన్నదాన కార్యక్రమాలు చేసామండి. అది కూడా మా అభిమానులు అందరూ కూడా అక్కడ అమలాపురంలో చాలా ఉత్సాహంగా ప్రతి కార్యక్రమం కూడా ముందు నడిపిస్తారండి అందరూ. రెండు వేల ఇరవై ఐదు బర్త్డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ రాష్ట్రాల్లో కూడా డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టామండి మొత్తం ప్రతి సెంటర్లోని. అది కాకుండా ఆగస్టు పదిహేను నుంచి మొక్కలు నాటే కార్యక్రమాలు, ఈ కార్యక్రమం సేవా కార్యక్రమాలు, అన్న రక్తదానం, బ్లడ్ క్యాంపులు అన్నీ కూడా పెట్టామండి. ఆ పుట్టినరోజులు అన్నదాన కార్యక్రమం అన్నీ కూడా ఈ సంవత్సరం లేటెస్ట్గా మళ్ళీ ముందు నుంచి ప్లాన్ చేసుకుంటున్నామండి, ప్లాన్ చేసుకుంటున్నాం ఇంకా బాగా చేయాలని చెప్పేసి అండి.
ముందే ప్లాన్ చేసుకుంటున్నారు డెఫినెట్లీ ప్రతి సంవత్సరం లాగా ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను ఖచ్చితంగా అండి. సో మరి ఇప్పుడు మన నాగేంద్ర బాబు గారు ఎమ్మెల్సీ అయ్యారు కదా, త్వరలోనే మరి మంత్రి కూడా కావచ్చేమో.
మాకు మాకు చాలా ఆనందంగా ఉందండి ఆయన అవ్వడం. ఆయనకు మంత్రి పదవి వస్తుందని చెప్పేసి కూడా మేము అంతా కూడా ఆశిస్తున్నామండి.
అవునండి. సో ఆయనకి మీతో ఎలాంటి అనుబంధం ఉంది?
ఉందండి ఫస్ట్ నుంచి కూడా చిరంజీవి గారితో నాకు ఉన్న కాడి నుంచి, చిరంజీవి గారితో అటాచ్మెంట్ ఉన్న కాడి నుంచి ఆయనతో కూడా అటాచ్మెంట్ ఎక్కువ అండి.
ఎన్నిసార్లు కలిసారు?
ముందు ఆయన కలిసిన తర్వాత చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళు అండి.
సో ఆయనతో అనుబంధం ఎలా ఉండిందండి? మంచిగా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతోందా?
అవునండి, బాగా అవునండి.
ఎందుకంటే నాగేంద్ర బాబు మాకు ఎక్కువ టచ్లో మాకు ఆయన ఉంటాడు. ఆయనకే డైరెక్ట్గా ఫోన్ చేస్తామండి. ఈ కార్యక్రమాలు ఏమన్నా ఏం చేయాలన్నా ఆయనకే చేస్తామండి. ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మంత్రి పదవి ఇస్తారని చెప్పేసి మేము అమ్మాయిలు అందరూ కూడా ఎదురు చూస్తున్నామండి అందరూ కూడా.
ఓకే అండి, ఖచ్చితంగా. ఇంకా ఏంటి చిరంజీవి గారు ఇంకా ఏమేం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? అది సినిమాలు అవ్వచ్చు లేదా సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, ఒక అభిమానిగా మీరు చిరంజీవి గారు ఇంకా ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అసలు సేవ అనేది మొత్తం చిరంజీవి గారు చేస్తారండి, మొత్తం మొత్తం చేస్తారు.
అవును, చేశారు,
ఇంకా ఆయన ఇప్పుడు సినిమా ఫీల్డ్లో ఉన్న కార్మికులు కూడా అందరికీ ఆదుకుంటున్నారు. అలాగే ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే చిరంజీవి గారి అభిమానులు, సీనియర్ అభిమానులు అందరికీ కూడా ఒక ఇన్సూరెన్స్ టైపు అలాగే హెల్త్ కార్డుల టైపు ఇస్తారని చెప్పేసి అభిమానులు అందరూ కోరుకుంటున్నారు. అందరూ కూడా వయసు వచ్చేసిందండి అందరికీ. మాకు ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు, పంతొమ్మిది వందల అరవై ఐదులో పుట్టాను. కానీ మేము ఇంకా యాక్టివ్గా చేస్తున్నామంటే ఆయన స్టామినా అంతా కూడా మా బాడీలో ఉందని చెప్పేసి మేము చాలా ఫీల్ అవుతాం. లేకపోతే ఈ అరవై సంవత్సరాల్లో మేము తిరుగుతున్నామంటే చాలా గ్రేట్ అండి.
ఓకే అండి, అవును, అఫ్ కోర్స్ అరవై సంవత్సరాలు.
ఆయన ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చాలా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చాలా చేస్తారండి, చేయాలని చెప్పేసి చిరంజీవిని కోరుకుంటున్నాం. ఆయన స్ఫూర్తితోనే మేము బతుకుతున్నామండి ఇవాళ.
చిరంజీవి గారికి ఎలాంటి సినిమాలు చేస్తే మీకు బాగా నచ్చుతుంది? ఆయన అన్నీ చేయగలుగుతారు అఫ్ కోర్స్, ఆయన ఏ నటనైనా ఇరగదీసేస్తారు అనుకోండి, బట్ ఆయన ఎలాంటి సినిమాలు చేస్తే మీకు అభిమానిగా నచ్చుతారు బాగా?
మాకు అది చెప్పలేమండి, ఇంకా వర్ణించలే ఇంక వర్ణించలే పోతాం మొత్తం అండి.
ఇంకా అదేం లేదు, ఇంకా చిరంజీవి గారు ఉంటే చాలు.
అసలు ఆయన ఏం చేస్తే అతను అలాగా ఆయన ఏం చేసినా మాకు ఆనందం అండి,
ఇంకంతే, అక్కడ చిరంజీవి గారు కనపడాలి అంతే. ఇంకా అది ఆ యాక్టింగ్, ఆ పాత్ర ఏదైనా.
అంతే అండి. యాక్టింగ్ అయితే ఇంకా అతను మించిన వాళ్ళు ఎవరూ లేరండి ప్రపంచంలోని. కానీ ఏంటంటే ఆయన చిరంజీవి గారికి మేము నేర్పాలంటే గొప్ప వాళ్ళం కాదండి. ఆయనే ప్రజలకి రకరకాలైన చూపించిన సేవా కార్యక్రమంలో ఉంటున్నారు ముందుండు. అలా రామ్ చరణ్ కూడా ఈవేళ చిరంజీవి గారి కంటే తక్కువ టైంలో బాగా ఎదిగారండి ఆయన రామ్ చరణ్ గారు. మాకు చాలా గర్వం అండి. ఎందుకంటే తండ్రికి తగ్గ తనయుడి కింద ఆయన మాకు ఉండటం చాలా గర్వంగా ఉందండి. చాలా మంచి వ్యక్తి అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా చూశానండి అతన్ని, రామ్ చరణ్ గారిని. సినిమా ఫీల్డ్ రాకముందు నుంచి నేను చూశానండి. ఆ మాట్లాడతారండి. అమ అమలాపురం అంటే ఇంకా అసలు వదలరండి వాళ్ళు. వెళ్ళి వెళ్ళి వాళ్ళు ఆగిపోయి మాట్లాడతారండి.
ఓకే, బాగుంటుంది.
రామ్ చరణ్ గారు అంటే కలుస్తుంటాం, రామ్ చరణ్ గారిని కలుస్తుంటాం,
వచ్చినప్పుడల్లా కలుస్తూ ఉంటారు మిమ్మల్ని అక్కడికి వచ్చినప్పుడు. మీరు ఏమన్నా ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు చిరంజీవి గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి కానీ ఏమన్నా రావడం జరిగిందా?
వెళ్తామండి, కలుస్తాం.
మీ వాళ్ళు కా మీ వాళ్ళు వచ్చారా? మీరు చేసిన ప్రోగ్రామ్స్ కొన్ని అమలాపురంలో చేస్తూ ఉంటారు కదా, మెగా ఫ్యామిలీ నుంచి ఎవరైనా వచ్చారా? వస్తూ ఉంటారు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారా?
ఇప్పుడు చిరంజీవి గారు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా వైజాగ్, రాజమండ్రి వాళ్ళ ఫ్యామిలీ ఎవరు వచ్చినా సరే మేము అందరూ కూడా కలుస్తుంటామండి వెళ్ళి. బర్త్డే అంటే మా మా పిల్లలకి మేము ఎప్పుడు బర్త్డే చేయలేదండి, మేము ఎప్పుడూ చేయలేదండి.
పిల్ల మీ పిల్లలకి చేయలేదా?
ఏమంటే నా మ్యారేజ్ డే ఎప్పుడు చేసుకోలేదండి. చిరంజీవి గారి పెళ్ళి పెళ్లి రోజు అంటే ఆ గుళ్ళో పూజలు చేస్తామండి. మెగా ఫ్యామిలీలో ఎవరు పుట్టినరోజు వచ్చినా గుళ్ళో పూజలు చేస్తామండి. మా రక్తదానం, అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తామండి. ప్రతి ఫోటో కూడా మన సోనాయుడు గారి ఆఫీస్ పంపిస్తామండి.
ఓకే, అంటే మీరు మీ ఇంట్లో వాళ్ళు దానికి చేయనంటున్నారు కదా, మరి ఏమనరా మీ పిల్లలు కానీ మీ భార్య అంటే మీ ఫ్యామిలీ వాళ్ళు పెళ్లి రోజులు పుట్టినరోజులు మా ఎందుకు చేయవని ఇప్పుడు అడగరా, ఏమనరా?
అలా ఎప్పుడూ చేయలేదండి. లేదండి, లేదండి. మా చిన్న అబ్బాయి ఆగస్టు ఇరవై అని పుట్టాడండి, ఇరవై అని.
ఇరవయా? ఓ ఓకే.
ఆడు ఆడు కూడా మేము ఎప్పుడు నేను ఉన్నాను, ఏదో ఫంక్షన్కి వచ్చేస్తాను హైదరాబాద్, మద్రాసు అది హైదరాబాద్ అది. కానీ ఏంటంటే వాళ్ళు అంటారు, డాడీ నా బర్త్డే ఎల్లుండి అంటారండి.
చూసుకోరా అంటాను తప్పండి. ఎప్పుడు కేకులు కట్ చేయడాలు ఎప్పుడు లేవండి.
ఓహో!
ఎన్ని వేలు కేకులు కట్ చేసాం మాకే తెలియదు చిరంజీవి గారి పుట్టినరోజులకి. కోనసీమ అంతా కవర్ చేస్తామండి.
హుహు. అంటే చూడు, కుటుంబం కన్నా కూడా మన మీకు మీకు చిరంజీవి గారు లోకం, మీ ప్రపంచం మొత్తం చిరంజీవి గారు అంతే.
చిరంజీవి గారు అంతే అండి.
అర్థమైపోతుంది మాకు, ఇంకేం పట్టించుకోరు చిరంజీవి గారు ఉంటే.
చిరంజీవి గారు జపం అండి అంతే మాకు.
<chuckles> ఓకే అండి. సో ఆ!
ఆయన ఆయన అభిమానిగా పుట్టడం మా అదృష్టం అండి.
అభిమానించటం వేరు, మీరు మరీ ఆరాధించేస్తున్నారు అనిపిస్తుంది నాకు.
ఆరాధ్య దైవం నా నా ఆరాధ్య దైవం అండి అతను.
ఆ! అవును, కనిపిస్తుంది.
దేవుడు దేవుడు అంతే అంతే నాకు అంతే ఆరాధ్య దైవం అండి
అవును, అవునండి. అభిమానులందరూ అలాగే చెప్తున్నారు. అసలు ఈ మధ్య మెగాస్టార్ చిరంజీవి గారు అభిమానులందరినీ అడిగితే కూడా ఇదే ఆ దేవుడి ఫోటో, ఆ, ఈయన ఫోటో ఒకటే మాకు అనే ఒక విధానంలో చెప్తున్నారు.
అంతే అండి. ఇప్పుడు మిగతా మిగతా హీరోలు అభిమానులు కూడా చిరంజీవి గారి స్ఫూర్తితోనే రక్తదానాలు అవి చేస్తున్నారు దాన్ని.
ఓకే అండి.
రక్తదానాన్ని నేర్పింది చిరంజీవి గారు అండి.
ఖచ్చితంగా అండి. మంచి ఏదైనా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి సమాజానికి మేలు చేయడం అనేది, ఒక ప్రాణాన్ని కాపాడడం అనేది ఇంకా అంతకన్నా గొప్ప విషయం ఏముండదు.
అంతే అండి.
కాబట్టి నిజంగా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని అయితే కోరుకుంటున్నాం. కానీ ఆ, కోరుకుంటున్నామండి. డెఫినెట్లీ ఇంకా అంటే ప్రజలకి ఉపయోగపడాలి, చిరంజీవి గారికి కూడా ఇంకా ఆ, ఆ పుణ్యమంతా చిరంజీవి గారికి, మీకు అందరికీ బాగుండి, మీరు ఫ్యామిలీస్ కూడా అందరు బాగుండాలని అయితే నిజంగా కోరుకుంటున్నామండి. ఇప్పుడు చిరంజీవి గారి చారిటబుల్ ట్రస్ట్ ఉంది కదండి, సో ఆ ట్రస్ట్ తరఫున ఏమేం చేస్తూ ఉంటారు, ఇంకా ఏమేం చేస్తే బాగుంటుంది?
ఆయన పిలిపిస్తే అలాగే ఏ చేయమంటే చేస్తారు, రెడీగా ఉన్నామండి మేము.
మీరైతే ఏది అయినా ఓకే, చిరంజీవి గారి తరఫు నుంచి ఒక పిలుపు రావాలంతే.
ఓకే అండి. ఇప్పుడు ప్రజలు బయటికి రాని టైంలో ఆక్సిజన్ సిలిండర్లు పంపించాలన్నారు, పంపించారండి. పంపిస్తే మేము మేము ఇది కూడా లెక్క చేయకుండా పేషెంట్లతోనే మాట్లాడి డైరెక్ట్గా ఆక్సిజన్ అందించేవాళ్ళండి మేము. అంటే మా ప్రాణాన్ని కూడా మేము ఎప్పుడు కూడా లెక్క చేయలేదండి. లెక్క చేయకుండా చిరంజీవి గారికి ఆయన పిలిపే మాకు ప్రపంచం ఉండి అంతే.
సరే, ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు వరకు మీ ఏరియాలో ఎంతమంది నేత్రదానానికి అగ్రిమెంట్ ఇచ్చుండ్రు?
చాలామంది చేసేవాండి. నేత్ర అమలా అమలాపురానికి పది కిలోమీటర్ల దూరంలో చిరంజీవి I bank అని ఒకటి పెట్టారండి. I bank ద్వారా మేము ఎక్కడైనా ఎవరైనా ఎక్స్పైర్ అయితే అక్కడికి రప్పించుకుని మేము కళ్ళు ఇచ్చి ఇక్కడ మనం పంపిస్తుంటాం అన్నమాట అండి. చాలామంది కంటి చూపు తీసుకొచ్చి చిరంజీవి గారు స్ఫూర్తితో చాలామంది చేసాం.
ఆ, అవి ఎట్లా ఇస్తారు అంటే ఇప్పుడు తీసుకుంటారు కదా కళ్ళు, ఆ, దాత నుంచి తీసుకుంటారు. పేషెంట్ అంటే ఎవరికైతే ఆపరేషన్ చేసి పెట్టాలో అది ఎలా?
అది మన నేత్రాలయం మన పంపించేస్తారండి, లేకపోతే మన చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పంపిస్తారండి పంపిస్తారండి.
బ్లడ్ బ్యాంక్ కానీ నేత్రాలయం కానీ పంపిస్తారా?
అక్కడి నుంచి నైట్ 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 బస్సుకు ఇచ్చేస్తారండి.
వెంటనే పంపిస్తారా?
అది అది ఇక్కడ ఇక్కడ కలెక్ట్ చేసుకుంటారండి.
ఆ, హైదరాబాద్లో.
కలెక్ట్ చేసుకుని అప్పుడు ఎవరైనా ఓ పాజిటివ్ అయితే ఓ, బి అయితే బి, ఆ గ్రూప్ వారికి ఆ కళ్ళు పెడతారన్నమాట అండి.
ఆహా, అవసరం ఉన్న వాళ్ళు ఎప్పుడు నేత్రాలయం వాళ్ళని కానీ సంప్రదిస్తే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు సంప్రది
తీసుకుంటారండి. కానీ ఎవరి కళ్ళు ఎవరికి ఇస్తున్నా చెప్పమండి మేము.
ఆ పర్వాలేదు, అది కాదు నేను అడిగింది. ఒకవేళ నిజంగా ఎవరైనా కావాలి అనుకుంటారు, కళ్ళు లేని వాళ్ళు కళ్ళు కావాలనుకుంటే ఎలా ఎలా అప్రోచ్ అవ్వాలి అని, అంటే ఎలా కలవాలి అసలు అది?
చిరం చిరంజీవి గారు I bank వస్తారు, బ్లడ్ బ్యాంక్ వస్తారండి.
ఆ బ్లడ్ బ్యాంక్ కానీ I bank కానీ వచ్చి కానీ ఫోన్ చేసి కానీ
I bank వస్తే వాళ్ళు ఇంటిమేట్ చేస్తే ఆ గ్రూప్ వాళ్ళు ఉంటే ఉంటే మాత్రం కంపల్సరీగా అరేంజ్ చేస్తారండి.
ఇచ్చేస్తారు.
అలాగే
వెంటనే చేసేస్తారా సర్జరీ?
ఇదివరకు ధనంతరం కాకినాడ కాకినాడ ఉండేదండి. తర్వాత కోనసీమలో పెట్టారండి అమలాపురం. చిరంజీవి గారు వచ్చి ఓపెన్ చేశారండి, అది చేశారండి.
నేత్రాలయం. ఓకే.
కే పెదపూడిలో అండి, కే పెదపూడి అండి, అమలాపురానికి పది కిలోమీటర్ల దూరంలో.
ఆహా, అక్కడ చేశారు. ఓకే అండి. సో మరి ఇప్పుడు Janasena పార్టీ గురించి కూడా మనం మాట్లాడుకుంటే, మరి Janasena పార్టీ పార్టీ క్రియాశీలక మెంబర్గా ఉన్నారు కదా మీరు, మరి పార్టీ తరఫున ఏం చేస్తూ ఉంటారు? ఈ కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు కాదు, పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే ఏం చేస్తూ ఉంటారు?
పార్టీ కోసం కష్టపడతామండి. మామూలు పొలిటికల్లో ఎలా ఉంటుందో అలాగే మొత్తం ప్రజల్లోకి చాలామందికి మేము
ఎలక్షన్స్ అప్పుడు అట్లా తిరుగుతుంటారా?
మొత్తం వాళ్ళ వాళ్ళకి ఇల్లు అంటూ ఇల్లు అంటూ పోయినా సరే సొంత ఖర్చులతో కొంత మేము అమౌంట్లు ఇచ్చి పార్టీ పరంగా కాకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళేవాడి. ఎక్కువ కోనసీమలో పవన్ కళ్యాణ్ పార్టీని ప్రజల్లోకి ఆ గుర్తుని మేము తీసుకెళ్ళేవాడిని తక్కువ రోజుల్లో. ఇప్పుడు కూటమి అయిన తర్వాత ఇది అయింది కానండి, లేకపోతే ఫస్ట్ సింగిల్గానే మేము అంతా కూడా కార్యక్రమం చేసేవాడిని మొత్తం.
ఓకే అండి. సో చాలా బాగా అంటే చేస్తున్నారు, మాకు అర్థం అవుతోంది. మీరు చిరంజీవి గారు ఏది చెప్తే ఆయన ఆజ్ఞ వచ్చిందంటే మీరు వెంటనే దాన్ని పాటిస్తారనేది మాకు క్లియర్ గా అర్థం అవుతుంది.
దా వెంటనే ఇమీడియట్గా అండి.
నల్లా చిట్టిబాబు గారు, ఇలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మీ అమలాపురంతో పాటు ఇంకా చాలా పక్క పక్క గ్రామాల్లో కూడా చేస్తే నిజంగా ప్రజలకి మంచి ఉపయోగపడే పనులు ఇంకా చేయాలని, మీరు చిరంజీవి గారిని ఇలా దేవుళ్ళో కొలుస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళందరూ బాగుండాలి, మీరు బాగుండాలి, చిరంజీవి గారు బాగుండాలి, అందరికీ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆ ఓకే అండి. So thank you so much. ఇలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండండి. నమస్తే అండి. సో ఇదండి, చూసారు కదా చిరంజీవి గారి అభిమానులు అంటే మనం ఇంతకు ముందు ఏం చెప్పుకున్నాం అంటే ఓన్లీ అభిమానం అంటే హీరోని అభిమానించడమే కాదు, ఆయన చేసిన పనులు వీళ్ళు ఫాలో అవుతూ ఆయన స్ఫూర్తిని తీసుకుంటూ వెళ్తున్నారు. అలాగే కాదు, వీళ్ళకి అసలు చిరంజీవి గారు అంటే ఒక హీరో, అది మెగాస్టార్ అవన్నీ కాదు, అసలు ఒక దేవుడు అంటే ఆ ఇంకా అక్కడ దేవుడు మనం మనం రోజు ఫొటోస్ పెట్టి కొలుచుకునే దేవుడు ఎలాగో ఒక రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఇలా మనం ఎలా కొలుచుకుంటాం, వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి గారిని అలా కొలుచుకుంటారు. అయితే ప్రతి ఒక్క అభిమాని మాట్లాడుతుంటే మనకి క్లియర్ గా అర్థమవుతుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా చిరంజీవి గారు చూపించిన ఒక మంచి బాటలో సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వీళ్ళు కూడా అదే ఫాలో అవుతూ నిజంగా ఎంతో మంది ప్రజలకి ఆ చాలా మంచి అంటే చాలా మంచి అంటే ఎందుకు చెప్తున్నామంటే ఒక ప్రాణాన్ని ఒక చిన్న ఆ చిన్న హెల్ప్ చేసినా మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటాం. అలాంటిది ఒక ప్రాణాన్ని నిలబెట్టే రక్తదానం కావచ్చు, నేత్రదానం, వాళ్ళకి కంటి చూపు అంటే జీవితం ఇవ్వడం అన్నమాట. సో ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఖచ్చితంగా వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. అలాగే చిరంజీవి గారు కూడా ఇంకా ఆయన ఆయురారోగ్యాలతో ఇంకా ఇలాంటివన్నీ చేసుకుంటూ ఇంకా సంతోషంగా ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా వీళ్ళందరూ కూడా వీళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలైతే కోరుకుందాం. ఇది ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా సమాజానికి ఇంకా మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ ఇంకా కంటిన్యూ అవ్వాలైతే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది వాళ్ళ స్పెషల్ ఇంటర్వ్యూ. నమస్తే.